శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి జనవరి నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. అంటే ఈ నెల ప్రారంభంలో వృషభ రాశి వారికి అష్టమ స్థానంలో నాలుగు గ్రహాలు సంచరించడం జరుగుతూ ఉంది. ఏదైనా గ్రహం అష్టమ స్థానంలో సంచరించినప్పుడు సడన్గా కొన్ని ఫలితాలు దాని కారకత్వాలకు సంబంధించి కానీ ఆ భావానికి సంబంధించిన ఫలితాల్లో సడన్గా కొన్ని చేంజెస్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సహజంగా పాపగ్రహాలైనప్పుడు జాతకుడికి అవి నష్టం కలిగించే, కష్టం కలిగించే వార్తలు అవడం జరుగుతూ ఉంటుంది. అదే శుభగ్రహాలు అన్నప్పుడు కొంత అనుకూలత రావడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఈ అష్టమ స్థానంలో గ్రహాలు కొన్ని సందర్భాల్లో వృత్తిపరంగా అభివృద్ధిని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే సడన్గా ఒక ప్రమోషన్ రావడం కానీ, జీతం హైక్ రావడం కానీ, ఊహించని విధంగా మీకు అధికార హోదా రావడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అష్టమం అన్నది దశమ భావానికి, అంటే మన కర్మస్థానానికి లాభస్థానం కాబట్టి సడన్గా కొన్ని ఫలితాలు ఉద్యోగపరంగా మీకు ఒక విధమైనటువంటి శుభాన్ని, లాభాన్ని, అభివృద్ధిని కలిగించడం జరుగుతూ ఉంటుంది. అయితే అందులో మనం గతంలో చేసుకున్నటువంటి కర్మను బట్టి, మనం ఉన్నటువంటి స్థితిని బట్టి కూడా మంచి చెడు జరుగుతూ ఉంటాయి. మరి ప్రధానంగా మనం గమనించినప్పుడు ప్రధానంగా రాశ్యాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు, అటువంటి శుక్రుడు అష్టమ స్థాన సంచారం అన్నది ఒక విధంగా స్త్రీధనం లభించే అవకాశం ఉంది. భార్య తరపు నుంచి లేదంటే స్త్రీల తరపు నుంచి కొన్ని ముఖ్యమైన శుభవార్తలు మనకి అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. అయితే వ్యక్తిగతంగా మీరు స్త్రీ అయి ఉంటే మీ యొక్క వ్యక్తిగత ఆరోగ్యం ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కొన్ని నిందలు, అపవాదులు మీ మీద రావడం జరుగుతూ ఉంటుంది. అయితే వ్యక్తిగతంగా శుక్రుడు ప్రస్తుతం రవికి దగ్గరగా ఉండి కంబస్ట్ అయి శుక్రమౌఢ్యంలో ఉండడం వల్ల ఆర్థిక పరంగా కొన్ని అనుకోని సమస్యలు ఎదురవుతుంటాయి. చేతిలో అధికారం ఉన్నప్పటికీ కూడా దాన్ని సరిగ్గా అమలు చేయలేకపోవడం జరుగుతూ ఉంటుంది. ఇక మనకి రవి చతుర్థాధిపతిగా అష్టమ స్థాన సంచారం వల్ల తల్లిగారి యొక్క ఆరోగ్యం సడన్గా మార్పు రావడం కానీ, తల్లిగారు మీకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోవడం కానీ, ఆమెకు మీకు మధ్యన కొన్ని అభిప్రాయ భేదాలు, డిస్ప్యూట్స్ కానీ రావడం జరుగుతూ ఉంటుంది. ఇదే సమయంలో మీ యొక్క వ్యాపార సంస్థ మీద సంస్థ మీద కానీ, వ్యక్తిగతంగా మీ గృహం మీద కానీ ఏదైనా income tax raids, E D raids, సడన్గా జిఎస్టీ రైడ్స్ రావడం కానీ, ఏదైనా అధికారుల నుంచి, ప్రభుత్వ అధికారుల నుంచి కొన్ని వేధింపులు, ఇబ్బందులు ఈ సమయంలో జరిగే అవకాశం ఉంది. అలాగే పెద్దవారి యొక్క ఆరోగ్యంలో సడన్గా కొన్ని మార్పులు కూడా వచ్చే అవకాశం ఉన్నది. అయితే బుధుడు ధనాధిపతిగా ఉన్నటువంటి బుధుడు అష్టమ స్థాన స్థితి కొంతవరకు ఏంటంటే కొన్ని కొత్త విషయాలు తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. వ్యాపారంలో కొంత అభివృద్ధి మీకు కనబడుతూ ఉంటుంది. ఆకస్మిక ధనలాభం లాంటిది, అదే గత కొంతకాలంగా రాని బాకీ కానీ ఆగిపోయిన ధనం కానీ సడన్గా రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా విద్యార్థులకి ఉన్నత విద్య అవకాశాలు కానీ, ఏదైనా పరిశోధనా రంగంలో ఉన్న వాళ్ళకి, కొత్త విషయం తెలుసుకుందాం అనుకున్న వాళ్ళకి ఈ బుధుడు అష్టమ స్థితి కొంతవరకు కొన్ని కొత్త విషయాలు తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీలో ఉన్నటువంటి విద్వత్తుకి సడన్గా ఒక గుర్తింపు లాంటిది కూడా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ అనుకూలంగా అటు ఇటుగా ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా మీకు కుజగ్రహం సప్తమ వ్యయాధిపతిగా అష్టమ స్థాన కుజుడు వైవాహిక జీవితంలో సడన్గా కొన్ని ఇబ్బందులు రావడం కానీ, భార్యాభర్తల మధ్య తీవ్రమైనటువంటి విభేదాలు రావడం కానీ జరుగుతుంది. మీ యొక్క వ్యక్తిగత విషయాల్లో ఇతరులు కలగజేసుకోవడం వలన కొన్ని సమస్యలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో ఉద్యోగపరంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కానీ, ఉద్యోగంలో నష్టాలు సమస్యలు రావడం కానీ జరుగుతూ ఉంటుంది. భూములు స్థిరాస్తి విషయంలో సడన్గా కొన్ని మార్పులు రావడం వల్ల అనుకోకుండా కొంత స్థిరాస్తి నష్టపోవడం కానీ, తప్పని పరిస్థితిలో కొంత స్థిరాస్తి అమ్మవలసి రావడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మరి ప్రమాదకర వృత్తిలో ఉన్నవాళ్ళు, వాహనాలు వేగంగా నడుపుతున్నవారు, కొంతమందికి గొడవలు గట్టా ఉన్నవాళ్ళు ఏంటంటే ఏదైనా మీరు ఒక సెటిల్మెంట్కి వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సింగిల్గా వెళ్ళకుండా ఎవరినన్నా వేరే ఒకరు తీసుకొని వెళ్ళడం మంచిది. ఎట్టి పరిస్థితుల్లో కూడా సాహస కార్యక్రమాలు ఇలాంటి వాటిలో పాల్గొవద్దు. ఈ మోటార్ సైకిల్ రైడ్స్ అని, కార్ రేసులు అని పాల్గొనడం వల్ల అది చాలా వరకు తీవ్రమైన ప్రమాదానికి కారణమయ్యే అవకాశం ఉంది. ఫర్ the same time మీ యొక్క వ్యాపార సంస్థల్లో కానీ గృహంలో కానీ ఫైర్ యాక్సిడెంట్ లాంటివి కూడా జరిగే అవకాశం ఉంది. రెండు అగ్నితత్వ గ్రహాలైనటువంటి ఈ కుజ రవి అష్టమ స్థాన సంచారం వల్ల ఒక విధంగా ఫైర్ యాక్సిడెంట్లు అవి రావచ్చు. కొంతవరకు మీకు వ్యక్తిగతంగా మరి స్త్రీలు వంట చేస్తున్నప్పుడు, మగవాళ్ళు ఏదన్నా ఉత్సాహంగా ఏదన్నా సాహస కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు ఇటువంటి యాక్సిడెంట్లు, ఫైర్ యాక్సిడెంట్, ఎలక్ట్రికల్ షాకులు లాంటివి కూడా వచ్చే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అయితే గురు దృష్టి ఉండడం వల్ల ఏంటంటే కొంతవరకు తీవ్రత తగ్గినప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా సాహసం చేయకుండా ఉంటే మంచిది. అయితే ఇవన్నీ కూడా మనకి ఒకటి ఒకటి జనవరి పదిహేను నుంచి తొమ్మిదవ స్థానంలోకి మారడం జరుగుతూ ఉంటుంది. జనవరి పదిహేను రవి సంక్రమణంతో మనకి ఈ సూర్యభగవానుడు మకర రాశిలోకి, అంటే మీకు తొమ్మిదవ రాశిలోకి రావడం వలన ప్రభుత్వ అధికారుల నుంచి ఒత్తిడి తగ్గుతుంది. కుజుడు పదిహేనవ తారీఖున మకరంలోకి ఉచ్చులోకి రావడం వల్ల పిల్లల యొక్క అభివృద్ధి మీకు సంతోషాన్ని కలిగిస్తూ ఉంటుంది. భూములు స్థిరాస్తి విషయంలో ఉన్న సమస్యలు పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. ఫర్ the same time శుక్రుడు కూడా భాగ్యస్థానంలోకి రావడం వల్ల స్త్రీలకి ఉన్నత హోదా లభిస్తూ ఉంటుంది. పుట్టింటి వారి నుంచి కానీ అత్తింటి వారి నుంచి కానీ సముచిత గౌరవం లభిస్తూ ఉంటుంది. సంఘంలో మీ యొక్క వాల్యూ పెరుగుతూ ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి ఒక పదవి లాంటిది రావడం జరుగుతూ ఉంటుంది పదిహేను తర్వాత.
మరి బుధుడు కూడా భాగ్యస్థానంలో రావడం వల్ల విద్యార్థులకి ఉన్నత స్థాయి అవకాశాలు రావడం జరుగుతుంది. అయితే మొదటి పదిహేను రోజులు పడ్డ ఇబ్బంది అంతా కూడా పదిహేను తర్వాత ప్రతి గ్రహం భాగ్యంలోకి రావడం వల్ల చాలా వరకు మీకు రిలీఫ్ అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. యాజ్ టీజ్గా మీకు శని లాభస్థానంలోనూ గురువు ధనస్థానంలో ఉండడం వల్ల చాలా వరకు మీ యొక్క ఆర్థికపరమైన సమస్యలు, ఉద్యోగపరమైన సమస్యలు కంటిన్యూగా హ్యాపీగానే ఉండే అవకాశం ఉంది. జనవరి నెలలో ప్రధానంగా ఏంటంటే మనకి కొన్ని ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ డేస్ రావడం జరుగుతూ ఉంటుంది. ఆ రేజు ఆ డేస్లో ఆ విధి విధానంగా ఆ కార్యక్రమాలు పూర్తి చేసుకుంటే జీవితంలో కొన్ని మలుపులు రావడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా మనకి ఈ డిసెంబర్ ముప్పయో తారీఖున మరి ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం అన్నది జరుగుతూ ఉంటుంది. అంటే ఇది మామూలు విషయం అయితే కాదు. సాక్షాత్తు వైకుంఠంలో ఉన్నటువంటి మహావిష్ణువుని సందర్శించినంత పుణ్యఫలం దక్కుతూ ఉంటుంది. ఎవరైతే తీవ్రమైనటువంటి ఆర్థిక సమస్యలతో బాధపడుతుంటారో వాళ్ళు ఈ డిసెంబర్ ముప్పయో తారీఖున ఈ ముక్కోటి ఏకాదశి నాడు మరి ఉత్తర ద్వారం గుండా ఆ విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామిని దర్శించడం వల్ల మీకున్నటువంటి సమస్త ఈతి బాధలు, ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. వీలైతే ఆ రోజు చాలా పవిత్రంగా ఉంటూ విష్ణు సహస్రనామాన్ని కానీ గోవిందనామాలను కానీ వినటం ద్వారా మీ జీవితాన్ని ధన్యం చేసుకోవచ్చు. అలాగే జనవరి ముప్పై ఒకటి అంటే ఇది డిసెంబర్ ముప్పై, జనవరి ముప్పై ఒకటిన శని త్రయోదశి రాబోతుంది. ఆ రోజు విధి విధానంగా శని భగవానుడికి తైలాభిషేకం జరిపించుకోవడం, ఎక్కువగా శివాలయంలో ఉన్నటువంటి శని భగవానుడికి తైలాభిషేకం చేసుకుంటే ఎక్కువ ఫలితం మీరు పొందుతారు. అదే రోజు అదే దేవాలయంలో ఉన్నటువంటి శివుడికి కూడా మరి అభిషేకం చేయించుకోవడం వల్ల కంప్లీట్గా ఆ శుభ ఫలితాలు మీరు పొందడం జరుగుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా జనవరి ఇరవై ఐదో తారీఖున రథసప్తమి రాబోతుంది. ఆ రోజు మీకు ఉన్న ఆచారం ప్రకారం, మీ గ్రామ ఆచార ప్రకారం సూర్యదేవుణ్ణి మరి పాయసం తయారు చేసి నైవేద్యంగా పెట్టి పూజించడం వల్ల అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఈ అనారోగ్య సమస్యల నుంచి బయటపడి సంపూర్ణ ఆరోగ్యవంతులు అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకొక పూర్వకాలం ఆచరిస్తున్నటువంటి గొప్ప రెమెడీ ఏంటంటే ఈ సంక్రాంతి అయిపోయిన తర్వాత జనవరి పదిహేడో తారీఖున ముక్కనుమ అని వస్తూ ఉంటుంది. ఆ ముక్కనుమ రోజు ఎవరు ఇల్లు కదలకుండా, ఊళ్ళకి వెళ్ళకుండా ఇంట్లోనే ఉంటారు. అంటే పూర్వకాలంలో ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆ రోజు ఈ బొమ్మల కొలువు అంటే మీ దగ్గర ఉన్నటువంటి బొమ్మలతో ఒక అలంకారంగా స్టాండ్ లాగా ఈ బొమ్మల కొలువు అన్నది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. అందులో రాధాకృష్ణులు, శివపార్వతులు అనేక రకాల బొమ్మల్ని ప్రదర్శిస్తూ ఉండేవారు. ఈ బొమ్మల కొలువు మీరు ఏర్పాటు చేయడం వల్ల కానీ, ఎవరన్నా ఏర్పాటు చేస్తే ఆ బొమ్మల కొలువు సందర్శించి అక్కడ ఇచ్చిన వాళ్ళు ఇచ్చినటువంటి ఈ వాయినం అది స్వీకరించడం వల్ల రెండు ప్రధాన సమస్యలు సాల్వ్ అవుతాయి. ఒకటేంటంటే వివాహం కాని ఆడపిల్లలు ఈ బొమ్మల కొలువు పెట్టినా దర్శించినా తొందరగా వివాహం జరుగుతుంది. అలాగే ఎవరైతే సంతానం లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సంతాన భాగ్యం కూడా కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైతే మీ గ్రామంలో, మీ పట్టణంలో ఒక్కసారి ఈ బొమ్మల కొలువుని సందర్శించి వాళ్ళు ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని కూడా స్వీకరించడం వల్ల కొన్ని అంటే ఇవి పురాతనంగా వస్తున్నటువంటి ఆచారాలు కాలగమనంలో కలిసిపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు పాటిస్తూ ప్రధానంగా ఈ జనవరి పదిహేను నుంచే ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఏదైనా ఒక దీక్ష తీసుకొని, ఒక సంకల్పం చేసుకొని, ఒక భగవంతుణ్ణి ఎక్కువగా ఆరాధించడం వల్ల, నమ్మడం వల్ల ఆ ఫలితం కూడా మీకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ ఆచారాలు వ్యవహారాలు పాటించడం, ఏదైనా ఎవరిదైనా ఆంగ్ల సంవత్సరాది కొత్తగా ప్రారంభమవుతుంది కాబట్టి కొన్ని కొత్త అలవాట్లు చేసుకుంటే జీవితంలో కొన్ని కొత్త మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.